నమస్తే, welcome to TV15 news. Jeelugumilli social media ప్రసార మాధ్యమాల్లో ఏజెన్సీ చట్టాలపై అసత్య ప్రచారాలు చేస్తే కఠిన చర్యలు తప్పవని పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు హెచ్చరించారు. శుక్రవారం ఎమ్మెల్యే బర్రింకలపాడు క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఏజెన్సీ చట్టాలు 1/75 షెడ్యూల్ జీవో నెంబర్ 3 చట్టాలు అమలుకు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రతిష్టంగా అమలు చేస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఇటీవల కొంతమంది సోషల్ మీడియాలో ఏజెన్సీ చట్టాలపై మార్పులపై అసత్య ప్రచారాలు చేస్తున్నారని, ఏజెన్సీ చట్టాలపై ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉందని అన్నారు. ఏజెన్సీలో పీసా కమిటీలు ఏర్పాటు చేసి చట్టాలపై మరింత పటిష్టంగా భద్రత కల్పించాలని తెలిపారు. Deputy CM Konidela Pawan Kalyan, CM Chandrababu Naidu, ప్రధాని నరేంద్ర మోదీ ఏజెన్సీలోని ప్రాంతాలను అభివృద్ధి చేస్తున్నారని గిరిజన ప్రజలు గమనించాలని అన్నారు. పనిగట్టుకుని ఏజెన్సీ ప్రాంతంపై ఎవరైనా అసత్య ప్రచారాలు చేస్తే ఎంతటి వారైనా ఉపేక్షించేది లేదని, ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. కార్యక్రమంలో జనసేన మండల అధ్యక్షులు పసుపులేటి రాము, బుట్టాయిగూడెం జనసేన ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పూనెం రాజా, కొరస వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
ఈరోజు ఏజెన్సీ ప్రాంతంలో ఒక అలజడి అనేటువంటిది కొంతమంది దుష్ట శక్తులు సృష్టిస్తున్నారు. ఏజెన్సీ చట్టాలని తీసివేస్తారు. అలాగే ఏజెన్సీలో ఉండేటువంటి సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఈ చట్టాలను తీసేస్తారని సోషల్ మీడియాలో కొంత భయభ్రాంతులకి తెలియనటువంటి గిరిజనుల్ని భయభ్రాంతులు గురి చేస్తున్నారు. వారికి ఒకటే తెలియజేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ చట్టాలు 70 యాక్ట్ కానీ అలాగే ఏజెన్సీలో ఉండేటువంటి చట్టాలు తీయడానికి ఎవరి వల్ల కాదు. ఎందుకంటే అది చట్టం ఈరోజు తీయాలంటే అది చాలా ప్రాసెస్. దాన్ని కనీసం జ్ఞానం లేకోకుండా సోషల్ మీడియాలో గిరిజన చట్టాలని తీసివేస్తున్నారని సోషల్ మీడియాలో కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు. వారికి ఒకటే తెలియజేస్తున్నాం, చట్టాలు తీసేటువంటి హక్కు ఎవరికీ లేదు. అలాగనే మీరు కొంతమందిని భయభ్రాంతులకు గురి చేసి అలాగే ప్రభుత్వం మీద చెడు ప్రచారం చేస్తున్నారు. వారికి ఒకటే తెలియజేస్తున్నాం, ఎలాంటి చెడు ప్రచారం చేస్తే తప్పకుండా చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఎటువంటి చక్కగా సవ్యంగా ఉండేటువంటి ప్రాంతంలో కొంత అలజడి సృష్టిస్తూ సోషల్ మీడియాని వేదికగా వాడుకొని కొంతమంది ఆకతాయిలు కానీ లేకపోతే ఇలాగ గవర్నమెంట్ మీద చెడ్డగా ప్రచారం చేసేటువంటి వ్యక్తులు ఈ విధంగా చేస్తున్నారు. మళ్ళీ ఇలాంటి సోషల్ మీడియాలో ఎక్కడ కానీ చట్టాల గురించి కానీ తొలగిస్తున్నారని కానీ లేకపోతే ప్రభుత్వం మీద చెడుగా ప్రచారం చేస్తే మేము పోలీస్ అధికారులు కూడా మేము ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరిని కూడా జైల్లో కూర్చోబెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్తగా ఉండి చట్టాలకు అందరికీ చట్టాల వల్ల గిరిజన ప్రాంతం అభివృద్ధి చెందింది. ఈ చట్టాలు తీయడం ఎవరి వల్ల కాదు. ముఖ్యంగా ఎన్డీఏ కూటమి ఏజెన్సీ ప్రాంతాలను కానీ చట్టాల మీద ప్రత్యేకమైన గౌరవం ఉంది. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే chandrababu నాయుడు గారు కానీ ఈరోజు ఏజెన్సీ ప్రాంతాన్ని డెవలప్ అవ్వాలి, అలాగే గిరిజనులందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అని ఈరోజు ప్రత్యేకించి గిరిజనుల మీద శ్రద్ధ చూపించి గిరిజన చట్టాల మీద ఈరోజు అవగాహన కల్పిస్తూ ఈరోజు ఎన్నడూ లేని విధంగా పీసా కమిటీలు ఎన్నిక చేసి మరి పీసా కమిటీ ప్రెసిడెంట్లని ఎన్నిక ప్రక్రియ జరిపినటువంటి ఏకైక పార్టీ ఎన్డీఏ కూటమి పార్టీ. ఇలాంటి పార్టీ మీద బురద జల్లేటువంటి కార్యక్రమం కొంతమంది చేస్తున్నారు. వారికి మళ్ళీ ఒకసారి హెచ్చరిక చేస్తున్నాం. ఎక్కడ కానీ ఈ ప్రభుత్వం మీద కానీ కేంద్ర ప్రభుత్వం మీద కానీ అలాగే గిరిజన చట్టాల మీద కానీ ఎలాంటి తప్పుడు ప్రచారం చేస్తే జైలుకి పంపించడానికి మేము ఏమాత్రం వెనకాడమని మరొకసారి తెలియజేస్తూ, అలాగే చట్టాలంటే ఎన్డీఏ కూటమికి చాలా మంచి గౌరవం, ఆ గౌరవాన్ని మేము నిలుపుకుంటున్నాం. ఈరోజు అసెంబ్లీలో కేవలం చట్టాల గురించే మేము ఏజెన్సీ డెవలప్ చేయడానికి కోసం మేము మాట్లాడుతున్నాం. ఏజెన్సీని డెవలప్ చేస్తాం. చట్టం తీయడం అనేది మామూలు విషయం కాదు. అది ఒకసారి అవగాహన ఉన్న వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ మరొకసారి హెచ్చరిక చేస్తున్నాం. ఏమాత్రం మళ్ళీ సోషల్ మీడియాలో కానీ లేకపోతే మాధ్యమాల్లో కానీ న్యూస్లో కానీ ఎక్కడన్నా కానీ ఈ చట్టాల గురించి చెడు ప్రచారం చేస్తే ఇమీడియట్లీగా యాక్షన్ తీసుకోమని పోలీస్ శాఖ వారికి ఆదేశించడం జరిగింది. అలాగే సీఎం గారి దృష్టిలో కూడా పెట్టడం జరిగింది. తస్మాత్ జాగ్రత్తగా ఉండవలసిందిగా సోషల్ మీడియా వారిని తెలియజేస్తున్నాం.